మీ భర్త వెళ్ళినప్పుడు మీ పిల్లలు ఏ వయసు ఉన్నారమ్మా? రవి, ఇప్పుడు రవి కదా మీ భర్త?
నా భర్త పేరు రవి. నా కొడుకు అప్పుడు మూడు సంవత్సరాలు ఉంటాడు. నా బిడ్డ పద్దెనిమిది నెలలది మా భర్త పోయినప్పుడు. ఆమె గింత ఇప్పుడు ఈమెకి ఇంకా రెండు సంవత్సరాలు, ఆమె అంతా కూడా లేదు. ఏదో ఇక్కడ మేము ఊకే బండ కొట్టుకొని బతికేటోళ్ళము, అక్కడ పోతే పిల్లల్ని చదివించుకోవచ్చు. ఇక్కడ మేము ఎంతగానో ఈ పనులు చేయాలని అక్కడ దుబాయ్ వెయ్యి పోయినాక ఎనిమిది నెలలకే వాళ్ళు పిల్లల్ని చదివించాలి, ఒక కొడుకు ఒక బిడ్డ కదా వాళ్ళని మంచిగా చదివించుకొని నేను మంచిగా దేశం పోయి మంచిగా పది రూపాయలు సంపాదించుకొని వస్తా, ఇక్కడ ఏం కష్టపడాలో మాకు భూమి జాగాలు ఏం లేవు అని పోయిర్రు. కానీ ఏదో వాళ్ళ అదృష్టం మంచిగా లేక అక్కడ జైల్లో పడ్డారు. వాళ్ళు ఒక ఆరు నెలల దాకా ఫోన్ చేయలేరు. పిల్లల్ని అరే కైకిలు కూలి చేసుకుంటేనే నేను సాదుకున్న.
నువ్వు
అప్పుడు ఆయన పోయినాక నాకు పెద్ద ఆపరేషన్ అయింది. మా అత్త మామనే చేయించారు. అప్పుడు ఆపరేషన్ అయింది నాకు, పెద్ద గర్భసంచి గడ్డలు అయినాయి అంటే ఆపరేషన్ చేయించుకొని కూడా నేను పనికి పోయినా. అప్పుడు ఆయన జైల్లో పడ్డాడు. జైల్లో పడి ఒక ఆరు నెలల దాకా వాళ్ళు మాకు ఫోన్ చేయలేరు. బాగా ఏడ్చినాం మేము. ఫోన్ చేయకపోతే ఆరు నెలల తర్వాత మాకు ఫోన్ వచ్చింది, గిట్ట గిట్ట సంగతి అన్నప్పుడు నాగభూషణం సార్ చెప్పిండు మనోళ్ళు జైల్లో పడ్డరని.
మన ఈనాడు నాగభూషణం ఈనాడులో పనిచేసిండు.
ఆ సార్ చెప్పిండు.
అవును.
ఆ సార్ చెప్తేనే మాకు తెలుసు, నాగభూషణం సార్ చెప్తేనే తెలుసు. ఎక్కడ మీటింగ్లు అయినా నారాయణ స్వామి, నాగభూషణము వీళ్ళందరూ మమ్మల్ని ఎక్కడ మీటింగ్లు అయినా తీసుకుపోయారు. అయ్యో ఇప్పుడు ఏడికి పోతే మాకేమో స్థలం చెప్తారో అని కూడా మేము మస్తు రాజ్యాలు తిరిగి వచ్చినాం. సార్ మాకు అప్పటి నుంచి ఇప్పటిదాకా మాకు సార్ బాగా ధైర్యం చెప్పిండు. అక్కడ దీపావళి పండుగ రోజు నారాయణ స్వామి, భీమిరెడ్డి సారు వీళ్ళందరూ మాకు రోడ్ల మీద, మేము దీపావళి పండుగ రోజు రోడ్ల మీద ఉపవాసము, పండుగ రోజు రోడ్ల మీద ఉంటే సార్ మాకు చిన్నపిల్లలాగా జామకాయలు కొనిచ్చిండు. తినుకుంటా మేము రోడ్ల మీద ఉన్నాం. మాకు నిద్ర లేక, తిండి లేక, ఆకలి లేక ఉన్నాం. అయినా కానీ ఇప్పుడు ఇప్పుడు ఇవాళ ఇవాళ వస్తారు రేపు వస్తారు అనే ఆశ మేము వాళ్ళని వదులుకొని మేము ఇన్ని రోజులు కైకిలు కూలి చేసుకొని బతికిన నా పిల్లల్ని చదువుకున్నా. నా బిడ్డకు పెళ్లి చేసిన, నా కొడుకు పెళ్లి చేసుకున్న. నా కొడుకు అయితే రౌతు పని రాదు, ఇంక ఇంత ఉసుక పని, వాగులకు ఇంత ఉసుక పోసుడు కాదు ఈ పని. నా కొడుకుతో నేను కూడా పోయినా. కానీ ఇక ఇప్పుడు పని చేద్దామంటే నాకు అప్పటి నుంచి ఇప్పటిదాకా అయినా జైల్లో పడ్డ అప్పటి నుంచి పని చేసిన నాకు నడుము బోను సరిగింది. ఇప్పుడు ఏం పనికి పోతలేను. ఇక ఇప్పుడు వచ్చినా కానీ మాకు సారు ఏమన్నా మాకు దారి చూపించాలని మేము కోరుకుంటున్నాం. కేటీఆర్ సార్ దయ వలంగానే మాకు సార్ ఎక్కడికైనా మమ్మల్ని పిలిపించుకోండి అమ్మ, వాళ్ళు వస్తారు, నేను తీసుకొచ్చే బాధ్యత నాదమ్మ, మీరు బాధపడకూర్రి అనుకుంటా సార్ ఎక్కడికైనా కానీ ఎంతమంది ఉన్నా కానీ మమ్మల్ని ఫ్రీగా కలిసి మాట్లాడిండు సార్, మాకు ధైర్యం చెప్పిండు సారు. ధైర్యం చెప్పిన దాని మీదనే మేము ఇన్ని రోజుల దాకా సార్ మీద ఆధారపడి మేము బతికినాం. మాకు ఇప్పుడు మా వాళ్ళు వస్తారు అని అంటే మాకు మొన్న నుంచి చాలా సంతోషం ఉంది. ఇప్పుడు మా వాళ్ళు ఈ పదిహేడు సంవత్సరాల నుంచి మేము మస్తు బాధపడ్డాము, బాగా బాధపడ్డాం. పిల్లలు ఏడ్చుడు, వాళ్ళు ఏడ్చుడు. ఇప్పుడు నా బిడ్డ కూడా అలా బాగా పెట్టుంటాడు అని కూడా తెలియదు, ఫోన్లో మాట తప్ప.
పిల్లల్ని ఏం చదివించినావు మీరు?
పిల్లని
సెకండ్ ఇయర్కి స్టాప్ చేసినవారు నువ్వు?
చేపించి బంద్ చేయించిన ఇక కూలి పనికి తోలుకుపోయినా
ఉమ్. ఇప్పుడు అప్పుడు రెండు వేల పన్నెండు మేము ఏకం కిడ్నీలే అమ్ముకుంటాం, మాకు పైసలు కావాలనే స్థాయి హైదరాబాద్కు పోయిండ్రు అంటే అంత ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది అప్పుడు?
అని అన్నాము అన్నం. ఇక మాకు అప్పుడు ఆ పరిస్థితి అంటే ఇప్పుడు వాళ్ళు అక్కడ జైల్లో పడ్డారు, వాళ్ళు ఏం జీవితం మాకెందుకు, మా కిడ్నీలైనా అమ్ముకొని మా భర్తలు మేము విడిపించుకుంటామని మేము అట్లా కూడా పోయినాం, హైదరాబాద్ కూడా పోయినాం మేము.
ఉమ్.
కట్టిండు, అమ్మ మీరు కిడ్నీలు ఎందుకు అమ్ముకుంటారు, నేను వాళ్ళకి డబ్బులు ఎన్నైనా కానీ కట్టి వాళ్ళని తీసుకొచ్చే బాధ్యత నాదమ్మ సార్ మాట ఇచ్చిండు మాకు.
ఉమ్. అసలు అనురాధ మేడం కూడా ఇక్కడికి వచ్చింది కదా ఒకసారి, ఆ మేడం అప్పుడు ఎట్లా ధైర్యం చెప్పింది మీకు అప్పుడు?
వచ్చింది అనురాధ మేడం కూడా వచ్చి నేను తీసుకొని అత్త అమ్మ వాళ్ళని వాళ్ళని వాళ్ళు ఒక నా తోడబుట్టిన అన్నదమ్ములాగా నేను తీసుకొని అత్త వాళ్ళని మీకు అప్పచెప్పే బాధ్యత నాది అని కూడా అనురాధ మేడం కూడా చెప్పింది మాకు.
ఉమ్.